ప్రభునందు ప్రియమైనటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసునామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ముఖ్యంగా మరి బైబిల్ను, ఇది ఒక భూత పుస్తకము. బైబిల్ నుండి కూడా అన్ని అక్రమాలు ఉన్నాయి, మరి అన్యాయాలు ఉన్నాయి, రకరకాలైనటువంటి వక్ర మార్గాలు ఉన్నాయి అంటూ ప్రజలను ప్రలోభ పెడుతూ, అంతేకాదు భయభ్రాంతులకు గురి చేస్తూ, అంత మాత్రమే కాదు మరి మతోన్మాదులు క్రైస్తవుల్ని ఈ ఈ యొక్క మాటలన్నీ చెప్పి ఆట పట్టిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. పలుమార్లు మరి దేవుని బిడ్డలైనటువంటి వారు కూడా వీటికి సరైన రీతిగా సమాధానము చెప్పలేనటువంటి స్థితిలో ఉండటము నిజంగా ఆశ్చర్యకరము. అయితే లోతు కుమార్తెలు ఎందుకు అలా చేస్తున్నారు అని అంటే, వారు చాలా స్పష్టంగా అక్క చెల్లెలు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఈ యొక్క లోక సాంప్రదాయం ప్రకారం మనతో పోవటానికి మరి ఏ పురుషుడు కూడా లేడు, అందరూ చనిపోయినారు. కనుక మరి మనకు సంతాన ప్రాప్తి కావాలి, మనకు ఆ తండ్రి వారసత్వం కావాలంటే మనకి ఎందుకంటే వేరే గత్యంతరం లేదు. మన తండ్రి అయితే ముసలివాడైపోయినాడు, మన తల్లి అయితే మరి ఉప్పు స్తంభం అయిపోయింది. కనుక మనం ఇలాగ చేద్దాము అంటూ మానవ దృక్పథంతో వారు ఆలోచన చేసినటువంటి వారు ఉన్నారు. మరి మన తండ్రికి ద్రాక్షారసం త్రాగించిన తర్వాత అతడు మొత్తుడుగా అయిన తర్వాత మనం ఆయనతో మరి శయనించుదము, అలాగున మనం సంతానం పొందుకుందామని వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుని అలా చేసి వారు సంతానం పొందుకున్నారు తప్ప అదేదో శారీరక కోరికతో మాత్రం కాదు. అయితే అది తప్పు.